Secunderabad లో లష్కర్ బోనాల సంబరం కొనసాగుతోంది. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనం సమర్పించేందుకు భక్తులు తరలివస్తున్నారు. అమ్మవారి చల్లని దీవెనల కోసం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుస్తున్నారు. మొత్తానికి ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దగ్గర బోనాల సందడి అయితే కనిపిస్తోంది. ఒకవైపు వాతావరణం చల్లగా ఉండి వర్షం కురుస్తున్నా కూడా బోనాలు సమర్పించేందుకైతే భక్తులు పెద్ద ఎత్తున అక్కడ తరలి వస్తున్నారు. ప్రస్తుతం సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం వద్ద పరిస్థితిని మా ప్రతినిధి వెన్నెల అందిస్తారు. వెన్నెల, చెప్పండి, ఒకవైపు వర్షం కురుస్తోంది, అయినా కూడా అమ్మవారికి మొక్కులు చెల్లించుకునేందుకు భక్తులైతే పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. ఓవరాల్ గా ఎలా ఉంది సందడి?
యా రైట్ రాజేశ్వర్ అక్క, అసలు మనం ఇప్పుడు ఎక్కడున్నామో తెలుసు కదా, మీరు ముందు చెప్పిండ్రు కదా మనం ఏడున్నాం అంటే మన సికింద్రాబాద్ లోని ఉజ్జయిని మహంకాళి అమ్మవారి సన్నిధిలో ఉన్నాం అన్నమాట. అసలు నిజం చెప్తున్నాక్క, సూర్యునికైతే నాకు రెండు కళ్ళు జాలతలేవనే చెప్పుకోవాలి. అంగరంగ వైభవంగా డప్పు పోతరాజుల విన్యాసాలతోని అసలు మన ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి అయితే బోనాలైతే భక్తులు గాని అటు జోగ్నీలు గాని అందరూ సమర్పిస్తున్న అటువంటి సందర్భం అయితే మనం చూస్తున్నాము. ఇంకా అదే కాకుండా అసలు అమ్మవారి ముంగటనైతే బంతి పూల తోరణాలతోని గాని ఆకులతోని గాని అమ్మవారి రూపాన్ని అయితే చక్కగా అలం అలంకరించినట్టయితే కనిపిస్తుంది మనకు స్క్రీన్ లో. అసలు అమ్మవారు లోపలున్నారా, మనందరితోని మనని చూస్తున్నారా? ఆ పువ్వుల సందడి మధ్యలో అమ్మవారి విగ్రహం గాని ముక్కు పుడక గాని ఆ కళ్ళు గాని అసలు చూస్తా ఉంటే రెండు కళ్ళు కూడా సాల్తలేవనే చెప్పుకోవాలి. ప్రతి ఏడాది కూడా ఆ అంగరంగ వైభవంగా గాని ఆ డప్పు సప్పులతోని గాని పోతరాజుల విన్యాసాలతోని గాని మంచిగా జరుగుతుందనే చెప్పుకోవాలి. అసలు భక్తులు వస్తున్నారు పోతున్నారు, రద్దయితే ఎక్కడ కూడా తగ్గుతనే లేదు. అసలు ఇంత వర్షంలో కూడా భక్తులు వస్తున్నారంటే అమ్మవారి దీవెనార్తలు మనందరి మీద ఉండాలని ప్రతి ఒక్క భక్తులు కూడా కోరుకుంటున్నారు. అసలు చాలా మంది అయితే అసలు సూర్యునికి రెండు కళ్ళు సాల్తలేవని చెప్పుకోవాలి. ఒక్కొక్కరు ఒక్క బోనం తీసుకొస్తారు, కానీ శివశక్తులు గాని కొంతమంది మొక్కుకున్న వాళ్ళు గాని ఐదంతరాల బోనాలు కూడా సమర్పిస్తున్నటువంటి ఆ సంఘటన మనం చూస్తున్నాము. ఇక్కడ ఒక అక్కనైతే బోనం తీసుకొస్తుంది. ఈ అక్కని అడిగి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అక్క నమస్తే.
నమస్తే.
అమ్మవారు నీ దగ్గరనే ఉన్నట్టు కనిపిస్తుంది తెలుసా నాకైతే.
ఆ,
మంచిగా ఉంది అక్క. బోనం తయారు చేయడానికి ఎంత సమయం పట్టింది?
గంట సెవెంటీ.
గంట పట్టిందా? కానీ మంచిగా భక్తి శ్రద్ధలతోని మంచి ఆనందంగా బోనం అయితే తయారు చేసిళ్ళు. అసలు అమ్మవారు గుడి లోపల ఉన్నారా, అక్క బోనం మీద ఉన్నారా అనేది అసలు అర్థమైతే లేదు. అక్క బోనంలో మరి ఒక్కొక్కరు ఒక్కొక్క రకం బోనం సమర్పిస్తారు కదా అమ్మవారికి. ఒకరు కూరతోని చేస్తారంట, బెల్లపన్నం చేస్తారంట, పెరగన్నం చేస్తారంట.
పరమాన్నము పసుపు వేసి పెడతాము.
మరి మీరు దేంతోని చేసిండ్రు అక్క?
మేము బెల్లం,
పచ్చ పువ్వు వేస్తాము, అందులోనే పరమాన్నం చేస్తాము. మళ్ళీ ఇంకా పచ్చకూర చేస్తాము, పెరుగు, పచ్చి పులుసు.
మరి సాకళ్ళల్లో కూడా రకాలు ఉంటాయంట, కళ్ళు సాక తేయా.
అమ్మవారికి సాక బెల్లం సాకు ఉంటది, చక్కెర సాకు ఉంటది, నీళ్ళ సాకు ఉంటది, అన్ని సాకలు
మేము
మీరేం తీసుకొచ్చిల్లు అక్క మరి?
ఉంటాయి.
నీళ్ళ శాఖ తెచ్చు.
నీళ్ళ సాక అంటే
నీళ్ళ సాకు అంటే యాపాకు చక్కెర వేసి
వాటర్ పసుపు ప-
చక్కెర వేసి బెల్లం కూడా వేస్తారు కదా.
ఆ.
మరి
బెల్లం శాఖ వేరే ఉంటది, చక్కెర శాఖ వేరే ఉంటది.
అక్క, మరి వర్షం పడుతుంది కదా, ఇంత వర్షంలో కూడా బోనం ఎత్తుకొని వస్తున్నారు, మరి మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఆ అమ్మవారికి ఇయ్యడమే మాకు గొప్ప.
అమ్మవారు రప్పించుకుంటది, మేము రావడం ఏం లేదు.
ఆ,
అమ్మవారు కూడా చల్లగా ఆ వర్షపు చినుకుల మధ్యలో నా దగ్గరకు వస్తున్నారు, నా భక్తులు చల్లగా ఉండాలని చెప్పేసి.
చల్లగా
ఈ రోజు ఎండ కూడా కొట్టకుండా మంచిగా వర్షం కూడా వాన కూడా మంచిగా పడుతుంది కదా.
ఆ.
ఎంత వానైనా ఏదేమైనా అమ్మవారు ఎట్లయినా రప్పించుకునేది రప్పించుకుంటది. నువ్వు కింద మీద వాన కొట్టినా కూడా మేము వస్తాం.
రప్పించుకుంటారు. చూసిల్లు కదా ఇక్కడి భక్తుల వివరణ అయితే ఇట్లుందక్క. అసలు నిజం చెప్తున్నా, ఇక్కడ పోలో బందోబస్తు విషయానికి వస్తే మాత్రము రెండు వేల మంది పోలీస్ సిబ్బందితోని ఇక్కడ బందోబస్తు అనేది ఏర్పాటు చేసిండ్లు. అక్కడ చూసుకున్నట్లయితే ఆ మనకి విఐపీస్ కి సపరేట్ ఒక లైన్ అనేది ఆ, తయారు చేసిండ్లు అన్నమాట. విఐపీస్ కి సపరేట్ లైన్ కాకుండా భక్తులకు కూడా సపరేట్ లైన్ చేసిండ్లు. ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు అనేటివి తలెత్తకుండా మీడియా సిబ్బంది చూసుకుంటున్నదని మనం చెప్పుకోవచ్చు అక్క.
రైట్.
చూస్తున్న.